ఆ? అన్నం తిను, సరేనా? ఇది పప్పు కర్రీ, సరేనా? అందుకోసం. ఆ? సరేనా? తిను. ఒకవేళ ఇప్పుడు తింటేనేమో సాయంత్రం నైట్ అన్నా తిను.
పొద్దటిలే తినబోతే మా తల్లి పెడితే ఇంత తినబోతే తినలేదు అనుకుంటా.
ఇప్పుడు నువ్వు తిన్నావా మరి? మధ్యాహ్నం భోజనం చేసినావా?
ఇంకా లేదు, ఇంకా లేదు.
మధ్యాహ్న పాడ ఇప్పుడే వచ్చిన, ఇక వినిపించుకొని ఇప్పుడే వచ్చిన, అన్నీ ఎడబడేసుకొని చూస్తాను నాన్న.
మరి చేయి కడుక్కో. మరి తింటావా ఇప్పుడు? తినేసేయ్.
తింటలే.
ఆ?
తింటా.
తిన్నావా అన్న? అంతా కూర్చో, ఇక్కడ కూర్చున్నా. దాని మీద కూర్చో, తిను అన్నం. ఆ? సరేనా? పప్పు కర్రీ తిను. తిన్నాకనే మరి మిగతా పని చేసుకో, సరేనా?